నాకు బిర్యానీస్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. సో నేను ఎలా చేస్తాను అనేది ఒకసారి ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ ఒక 3 గ్లాసెస్ వరకు బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. 5 మిర్చి వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఒక స్పూన్ పసుపు వేసేసి మంచిగా కలుపుకోండి. కలిపిన తర్వాత చికెన్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. నేను 1 kg చికెన్కి చెప్తున్నాను. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ క్యాప్ పెట్టేసుకోండి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు నేనైతే ఒక 2 to 3 spoons వరకు సాల్ట్ వేసాను. 3 స్పూన్స్ కారం యాడ్ చేశాను. అండ్ 3 స్పూన్స్ పచ్చి ధనియా పౌడర్, 1 స్పూన్ వేయించిన ధనియా పౌడర్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ అండ్ హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసేసి మీ స్పైసీకి తగ్గట్టు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నేను కొంచెం స్పైసీగానే తింటాను. అండ్ ఇదంతా యాడ్ చేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఇంకా అది ఫ్రై అయిపోతుంది. తర్వాత బౌల్లో రైస్ ఎంత వేసారో దానికి డబల్ వాటర్ వేసేసి ఒక స్పూన్ ఆయిల్ అండ్ ఒక స్పూన్ ఉప్పు అండ్ గరం మసాలా ఉంటాయి కదా, లవంగాలు, యాలకులు, షాజీరా అన్నీ కూడా వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇందులో ఉండే వాటర్ వచ్చి వినికిపోయి కొంచెం ఆయిల్ పైకి తేలినప్పుడు మనకి చికెన్ ఫ్రై అయిపోయినట్టు. అండ్ రైస్ కూడా 70 to 80% ఉడకాలని ఏం చెప్పను. నార్మల్గా మనకి ఇలా ఫింగర్తో టచ్ చేస్తే ఆల్మోస్ట్ రైస్ అయిపోయింది అనే టైంకి మనం తీసేస్తే సరిపోతుంది. ఇందులో ఉండి నేను హాఫ్ చికెన్ తీసేసాను, ఆ మధ్యలో వేస్తాను అన్నమాట. మీకు అలా వద్దు అంటే కింద రైస్ వేసేసి మొత్తం అంతా కూడా మిడిల్లో చికెన్ వేసేయచ్చు. నేను 2 పోర్షన్స్ లాగా వేస్తున్నాను. అండ్ కింద చికెన్, పైన కొంచెం రైస్, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ చికెన్ వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి కొంచెం స్పైసీనెస్ ఎక్కువ ఉంటుంది. అండ్ తర్వాత మళ్ళీ పైన రైస్ వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ కలర్ కోసం నేను ఒక స్పూన్ పసుపులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి యాడ్ చేశాను. అండ్ ఇది ఒక 10 to 15 minutes ఉంచితే సరిపోతుంది. యమ్మీ యమ్మీ బిర్యానీ రెడీ అయిపోతుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందని కామెంట్స్లో చెప్పండి. Bye bye.